మనం ప్రార్థనలు చేసే ప్రార్థనలు వ్యర్థం ఎప్పుడు పోవు. ఏదో ఒక రోజు మాత్రం ఆ ప్రార్థనలు మనకు దీవెనకరంగా మారిపోతాయి. వెంటనే కనిపించవు, కానీ ప్రమాదాలను తప్పిస్తాయి. నీ పక్కన 1000 మంది పడ్డా, నీ కుడి పక్కన 10,000 మంది కూలినా అపాయం నీ యొద్దకు రాదు. దేవుని కాపుదల మనకు కనిపిస్తుందా? కనిపించదు. కానీ ఎప్పుడైతే ఒక మనిషికి, మన పక్కన ఉన్న మనిషికి ప్రమాదం సంభవించినప్పుడు, అదే స్థలంలో మనం ఉన్నప్పుడు, ఆ ప్రమాదం మన మీదకి రానప్పుడు అప్పుడు మనం గుర్తించాలి, నా మీదకి ఎందుకు రాలేదు ప్రమాదం, ఆ మనిషి మీదకి ఎందుకు ప్రమాదం వచ్చింది అనేది మనము తేడాను గుర్తిస్తే దేవుని దూత కావలి ఉండి మనం రక్షించింది అనేది మనకు అర్థమవుతుంది. దేవుని కార్యాలు మన కంటికి కనపడవు, కానీ అవి జరిగినప్పుడు మనకు తెలుస్తాయి. అందువల్ల మన జీవిత కాలమంతా కూడా దేవుని కాపుదల నిమిత్తమై మనం ఎప్పుడు ఆయన కట్టడలను అనుసరించాలి, ఆయన కట్టడలను వివరించాలి. ఆ ప్రకారంగా మన జీవితాల్ని ముందుకు నడిపిస్తే నోవాహు కుటుంబం ఏ విధంగా అయితే జలప్రళయం వచ్చినా కూడా సురక్షితంగా ఉందో, ఆ విధంగా మన కుటుంబాలు, మన పిల్లలు, మనం సురక్షితంగా ఉంటాం. దేవుడే చెప్పాడు నోవాహుకి, నువ్వు ఇలా చేస్తే నీ కుటుంబము నువ్వు బాగుంటారని చెప్పాడు. దేవుడు సలహా ఇచ్చాడు, దేవుడు ప్లాన్ ఇచ్చాడు, ఒక ఓడను తయారు చేసుకోమని చెప్పాడు. దేవుడు అన్ని విషయాలు చెప్పాడు నోవాహుకి, మీరు ఏ విధంగా బాగుంటారు, ఈ విధంగా అయితే బాగుంటారని సలహాలు ఇచ్చాడు, ఆలోచనలు చెప్పాడు. నిత్యము ప్రార్థన చేసే నీకు, నిత్యము దేవుని వాక్యానికి లోబడే నీకు దేవుడు సలహా ఇస్తాడు, ఆలోచన చెప్తాడు. ఆయన ఆలోచన ప్రకారం నువ్వు వెళ్ళడం ప్రారంభిస్తే గనక నీకు, నీ కుటుంబానికి నెమ్మది, సమాధానం కలుగుతుంది. కొన్నిసార్లు మనకు వచ్చిన విపత్తులు ఎలాంటివి అంటే బీపీ పెరిగిపోయే మాటలు, అలాంటి విపత్తులు మన మీదకి వస్తాయి. మనం భయపడిపోతూ ఉంటాం, దిగులు పడిపోతూ ఉంటాం, ఏమైపోతుందో అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి భయములు నిత్యము వాక్యానుసారంగా జీవించే వారి దగ్గరికి రాలేవు. ఆ భయముల నుంచి తప్పించుకోవడానికి మనం ప్రార్థించాలి. అలాంటి భయాలు మన దగ్గరికి రాకుండా మనం వాక్యాన్ని అనుసరించాలి. వాక్యం ప్రకారం జీవిస్తున్నామంటే దేవుని పక్కన నిలబడ్డట్టే. ఎందుకంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను పరిశుద్ధ లేఖనంలో కనబడుతుంది.